హే కూతుంది ఇంకా దా దా అక్క ఇదేంది పోనే పోవి దబ్బరా ఏ దా కనాలింది ఇంకా. నేను ఊరికే గొర్రెలు కాయకుండా దెంకొని పోయేంత నా మొడ్డవా. ఇంకా గొర్రెలు కాయకుండా దెంకొని పోవాలా. ఇంట్లో లెక్క అడిగితే లెక్కికున్నారు. నా మొడ్డవే మా నాయన ఎందుకు పుట్టినాడో ఏమో తెలియనే తెలుసు నా మొడ్డవై.
ఏందిరా ఏందిరా గొల్లిగా, ఏ ఇవన్నీ నీయేనా?
నాయనో
ఓ నీ అక్క బాంది, మంచి సాగుకారు, కట్టలు కట్టలు సంపాదిస్తున్నావు, కోట్లు కోట్లు ఉన్నాయి కదరా నీ కాడ.
బాగుంటుంది నా కట్టలు కట్టలు సంపాదించినావు పూకు. మా నాయన వంద రూపాయలు లెక్కియమంటే టీలకు ఖర్చులకు దాళ్ళకు దీళ్ళకు అని ఇయ్యలేకుండా కోట్లు అంట కోట్లు. పానా స్వామి
ఏందిరా ఇన్ని ఉన్నాయి కదరా, నూరు రూపాయలు ఎక్కిలేదు నీకు.
నూరు రూపాయలు లెక్కిలే ముందర మొడ్డ పెరికిచ్చాడు ఏడిచ్చాడు.
లేడతాలే ఏది?
ఏం తిన్నా స్వామి దిల్లను గొర్రెలను కాయలేక కాయలేక చచ్చిపోతానన్నా స్వామి నేను. నా ఏమోలేన్నా ఒకటి అడుగుతా ఏమనుకోకూడదు.
ఏ ఏం కావాలో అడుగురా, ఇన్నిండా ఇంక నువ్వు ఏం అడిగినా ఏం.
నా వంద రూపాయలు నూరు రూపాయలు చిల్లర ఉంటాయి నా.
నూరుగా అంటే రెండు వందలు తీసుకురా.
అన్నా రెండు వందలు ఇల్లన్నా.
ఎంత కావాలా? నూరు కావాలా రెండు వందలు కావాలా? మూడు వందలు తీసుకో బాధరా. దో అది బట్టి
యాది బట్టి అలా
అదో గొర్రె నూరు రూపాయలు.
గుద్ద దెంగునా వంగుతా గుద్ద దెంగు. ఎందుకు వచ్చింది లేంగా గుద్ద దెంగుతా గుద్ద దెంగుదురా.
ఏమిరా ఏ ఏమి ఏమిరా
అంతలా మేక పదివేలు చేస్తుంది అది నువ్వు మూడు వందలు ఇచ్చావా?
మీ ఆయన నూరు రూపాయలు కూడా లెక్కిల్ల నీకు.
మా నాయన నూరు రూపాయలు లెక్కికుంటే పదివేలు చేసే మేక ఇచ్చానా నీకు?
దొన్నా నా మాట నీదో దీన్ని అమ్ము, అది పోతుంది కూడా.
దాన్ని అమ్ము
ఒకదాన్ని నమ్మురా నాకు.
అమ్ముతలే కానీ అది పదివేలు అవుతుంది, ఐదు వేలు ఇచ్చి తీసుకుపోంగా.
నేను ఒక మాట చెప్తే తింటావా?
పోతాయి నన్ను
నేను ఒక మాట చెప్తే తింటావా? ఎట్టా మీ నాయనకు ఇన్నిండా యాది పోయిందో యాది పోయిందో తెలుదు. ఒకటమ్ము, ఒకవేళ కనుక్కునే అనుకో ఏదన్నా కనపరాలేదని కుక్కలు తిన్నాయని చెప్పురా, చచ్చిపోయిందని చెప్పు, తప్పిపోయిందని చెప్పు.
నోట్లో మడ పెట్టి చంపుతాడు మా ఆయన. కుక్కలు తినేయని చెప్పు. చెప్పు చెప్పు నా అంగారు చెప్పు.
నీ
మా నాయన ముందే అసాధ్యుడు మొడ్డ గురించి నన్ను గొర్రెలా కంపించి మా నాయన గొర్రెలు అమ్మి లెక్క తీసుకుని క్యాషియర్ అయినాడు.
నువ్వు ఇన్ని గొర్రెలు నువ్వు కాదురా, నువ్వు నువ్వు ఇన్ని దీన్ని పట్టుకున్నావా దాన్ని?
హే అది ఏ హే దాన్ని పట్టుకున్నాం, దాన్ని పట్టుకున్నాం సరేలే. దాన్ని తిన్నా ఎంత ఇచ్చావో చెప్పుగా.
ఏంది ఎంత ఇచ్చా?
ఇంకా నా కర్మలే మొడ్డ గురిచిపోయినలే.
నూట
ఇంకా ఎంత ఇచ్చా?
నూరు రూపాయలు లెక్కిచ్చా చూడు.
నూరు రూపాయలు ఇచ్చావు.
అమ్ము రకాల మీ అంటే చచ్చిపోయిందో లేకుంటే దెంకడం పోయారని చెప్పు.
ఏంది ఎట్ట చెప్తా ఉన్నట్టు నువ్వు?
నూరు రూపాయలు కూడా లెక్కిలేరా నీకు? పాపం చూడు, నీ ముఖం చూడు ఎట్టుందో, అంతా కుడతలు పట్టిన ముఖం ఏంటైంది నూరు రూపాయలు లెక్కలేక నీది.
ఇయ్యకుండా మళ్ళీ ఉడతలు
అంటే బి అట్టా సిక్కిపోయినావంటరా.
చిక్కిపోయినా అంటున్నావా?
నా మాట నువ్వు ఒకటమ్ము ఒకటమ్మురా,
హే భా, ఒకటి అమ్ముతలే, దీన్ని పట్టుకోపోతావా?
దాన్ని పట్టుకపోతా.
పదివేలు ఇవ్వంగా.
పదివేలు మెట్తో కొడతా, నూట యాభై రూపాయలు ఇచ్చా.
నూట యాభై రూపాయలు ఇచ్చావు.
మీ నాయన నూరు రూపాయలు ఇలా నేను నూట యాభై రూపాయలు లెక్కిచ్చారా? అది తీసుకుపోతా దాన్ని.
గుద్ద తెంగున్నా ఎందుకు వచ్చింది ఇంకా? మొడ్డ గుడిచి నువ్వు గొర్రెలు చేలలో కాచి తెలుస్తుంది నీకు.
మీ నాయన ఎంత అమ్ముతారా దాన్ని?
ఏంది మా నాయన దా పిల్లని ఎనిమిది వేలకు అమ్ముతాడు పో.
పిల్లని ఎనిమిది వేలు, మీ నాయన ఎనిమిది వేలు లెక్క దెంగుతా, నీకు నూరు రూపాయలు కూడా లెక్కిలేరా?
అవు కదూ, దొంగలని కొడుకు మా నాయన మళ్ళీ అమ్మ దెంగ దొంగలని
మళ్ళీ అందుకనే నేను నూట యాభై రూపాయలు లెక్కిచ్చా. ఒకటి బట్టి నూట యాభై రూపాయలు నచ్చాది నీకు
చెంగుతా కట్టుతా. నూట యాభై రూపాయలకు ఏం అంతలా మేక పిల్ల ఇచ్చానా?
లెక్కల్లా. మీ నాయన మీ తాత దెంగిపోతారు, నీకు రూపాయి కూడా లెక్కిలే. నేనన్నా నూట యాభై రూపాయలు లెక్కిచ్చారా ఒకదాన్ని పట్టుకపోయి చచ్చిపోయిందని చెప్పు. ఎప్పుడన్నా సావలే, తప్పిపోలే ఎప్పుడు, మళ్ళీ పోయిందని చెప్పురా ఒకటి.
చచ్చిపో చచ్చిపోయినాయి, తప్పిపోయినాయి. సరేలేనా, ఇంక నా కర్మ. వంద రూపాయలు ఇచ్చిపోంగా. నూట యాభై మూడు వందలు ఇన్నా ఏంది ఇంకా
ఎందుకు మూడు చారు మూడు వందలు నూట యాభై రూపాయలు చేసుకొని
తప్పి నూట యాభై రూపాయలు ఎందుకు లేనా? కళ్ళు మూసి దెంగోమన్నా ఒక్కొక్కటి పదివేలు అంటే ఇచ్చా. ఏ కథ దెంగుతాను నో.
మీ నాయన మీ నాయన యాపతానా నీకు నూరు రూపాయలు లెక్కిచ్చారా?
నూరు రూపాయలు ఇవ్వకున్నా మా నిన్న మా నాయన ఏం ఊరికేంలే, కళ్ళల్లోంచి రథాలు కడతాయి దాని మేపెట్టాలకు నీకేం మొడ్డ తెలుసు.
మాకు నీళ్ళు కడతాయిలే. నీ నీకు నేను చెప్పాను, మీ
లో నేను చెప్పేది పదివేలు చెప్తా.
మీ నాయన యాపతాన నీకు ఒక్కోటి మంది ఇచ్చినాడా నీకు?
ఎవరు ఈ కట్టెలే తీసి గుద్దలో ఎక్కుతాడు, ఊరంతా తిప్పి తిప్పి కొడతాడు.
ఏరా మీ నాయన మంది ఆడతాడా తాగడా?
మా నాయన అయితే
మీ నాయన మంది ఆగుతా నీకు ఒక కోటర్ కూడా పిల్లరా ఇప్పుడు దాకా.
మడ్డేమిలే, మా నాయన నోట్లో మడ పెట్టి చంపుతాడు.
అందుకనే ఇప్పుడు
నేను బడికోకుండా తిరుగులాడతా అని గొర్రెలా కంపించాడు మా నాయన.
చూడు, నువ్వు బడి కొండ తిల్ల గొర్రెలు పంపిస్తాడు మీ నాయన. మీ నాయన వచ్చేటోడు నువ్వు వస్తావు ఇప్పుడు అంటే ఎన్ని నీయరా స్వతంత్రం నీకు?
అవు
నీకు ఆ మాత్రం హక్కు, అమ్ముకునే హక్కు కూడా లేదా?
అమ్ముకునే హక్కు కూడా లేదా?
ఉందా లేదా?
ఎట్టంటా తిన్నా
ఉండదా? ఏం పిచ్చపూకొని నువ్వేమన్నా
మా నా ఇటు చెప్పాకున్నాను ఉంది కెపాసిటీ ఎందుకు లేదు?
కెపాసిటీ ఉందా లేదా నీ కాడ? మళ్ళీ అమ్ము నువ్వు మొగను అయితే ఒకటి నాకు నూట యాభై రూపాయలు లెక్కిచ్చా.
మడ్డనేకి ఎవడైనా మొగోడైనా నూట యాభై రూపాయలు ఇచ్చే గుద్దలు కానీ పెట్టుకోలేంలే. నా ఇంకెందుకు పన్నా దాన్ని పట్టుకోంబో, అది ఎనిమిది వేలు పడుతుంది,
ఎనిమిది వేలు పడుతుందా?
ఐదు వేలు ఇపోంగా.
ఏ రెండు వందలు ఇచ్చాంగ లాస్ట్, నువ్వు ఇచ్చాయి ఉండి లేకుంటే ఇయ్యాలే అంతేగా.
రెండు వందలు మర్చి పెట్టుకో.
రెండు వందలు ఇచ్చాంగ, ఇచ్చావా ఇవా చెప్పు.
రెండు వందలు ఇచ్చావు, ఆ రెండు వందలు తీసి గుద్దలు పెట్టుకో మర్చి. ఏడన్నా ఏడ అవసరమా మాకేమన్నా? యాభై వేలు ఏం ఊరికి అనుకున్నానా? ఎలా కోటి రూపాయలు సరుకుంటుంది ఏం నీకేం ఊరికి అమ్ముతారా రెండు వందలకు?
మీ నాయన కోటి రూపాయలు సరుకు కొనుక్కొని నీకు నూరు రూపాయలు లెక్కిలే, నేను రెండు వందలు ఇచ్చా అంటున్నారా? ఇంకా
ఏం వద్దులే నాయనా, నీ రెండు వందలు నీకన్నా పెట్టుకొని దెంకోంబో.
అయితే అమ్మని అంటావు, అమ్మవా
రాత్రి ఒక కోటర్ పెట్టుకొని ఏమొద్దు పో, పక్కన వాళ్ళకి అమ్ముకునే దానికి ఆరు వేలు ఏడు వేలు లెక్క ఖచ్చితంగా వస్తుంది, అమ్ముకుంటా పో.
వేరే వాళ్ళకి అమ్ముకుంటావు. సరే నేను ఇదే మాట మీ నాయనకు ఫోన్ చేసి చెప్తా, వాడు వేరే వాళ్ళకి అమ్ముకుంటా అంటున్నా, వీడు నువ్వు లేనప్పుడు అమ్ముకుంటున్నాడు వాడు జీవాలని చెప్తా.
బా నువ్వు ఎందుకు నా తిరిగి చావు మళ్ళా?
ఇరికిచ్చేదేముంది, ఉన్నదే చెప్తారా. ఇప్పుడు నువ్వు నాకు అమ్మనికి చూసినావా లేదా ఎనిమిది వేలకు?
నీకు అమ్మనికి చూసినా నువ్వు నువ్వు వచ్చి నేను రెక్క అడుగుతాను
మేము మేము వంద అడుగుతావురా, నువ్వు అమ్ముతున్నావా లేదా? నువ్వు కుక్క చచ్చిపోయిందని అమ్ముతున్నావు కదరా నువ్వు. మీ నాన్నకి చెప్తాను నేను.
నా ఏమోలేనా చూసి చెప్పి పోన్నా, చూసి తీసుకో.
రెండు వందల ఆరు రూపాయలు చెప్పు.
మూడు వేల ఐదు వందలకు కూడా తక్కువ రాదు.
మూడు వేల ఐదు వందలు యాడా? సరే మూడు వందల ఆరు రూపాయలు ఇచ్చాపు, మూడు వందల ఆరు రూపాయలు ఇచ్చాపురా.
నా ఎందుకున్నా ఊరికే మడ రూపాయలు చెప్తావు, మళ్ళా మా నాయన చెప్తా అంటావు, ఏంది నా ఇది?
ఇప్పుడు నీకు నూరు రూపాయలు కూడా
నా ఊరికి వచ్చేదేమి నాది?
ఊరికి రాని రాకపోని నీకు నూరు రూపాయలు లెక్క అయ్యలేదు మీ ఆయన. నేను మూడు వందల ఆరు రూపాయలు ఇచ్చా, నాకు ఒకటి బట్టి
వాడేమంది ఇంకా వాడేంది నా మా ఆయన ఇంత పెనులాట పెట్టాడు. ఏమోలేనా స్వామి తీనా,
ఏమి చేయాలా?
ఏంది నా ఏంది నా అది ఏం ఊరికి వచ్చాదేమిన్నా?
మీ నాయన నీకు ఎప్పుడన్నా కోటర మంది ఇచ్చినాడా?
ఏంటికి ఇచ్చా అన్న మా నాయన?
నేను అది చెప్తాను రా నీకు,
మొట్టకిచ్చాడా మా నాయన అంటానా? ఏం మొట్ట చెప్తావా మా నాయనకు?
నేను అదే మాట్లాడతానా, వాడికి మందు ఇవ్వలేదంటే నువ్వు అని చెప్తానే మీ నాన్నకాడికి పోయి.
నాయనా నన్ను ఈ గొర్రెలన్నా కాసుకొని ఇచ్చాడు మా నాయన, లేకుంటే
నా యాతులో గొర్రెలు కాయలు అన్నాడు వాడని చెప్తా మీ నాన్నకాడికి పోయి.
నా ఎందుకు నా ఊరికి మడల పాలు చెప్తావు?
నేనేం లేపిండ్రా, నువ్వే అన్నావే మా నాయన నూరు రూపాయలు లెక్కిలే కోటి రూపాయలు నేను కాస్తానని, ఆతులు కూడా వీకిలేదని చెప్తా మీ నాన్నకాడికి పోయి.
ఏంది నా ఇది? ఎందుకున్నా చెప్తావు? మా నాయన ఊరికి ఉండేది నిచ్చా అన్న, ఎందుకు నా మడల పాలు చెప్తావు?
సరే ఇప్పుడు ఒకటి దాన్ని పట్టుకొచ్చావా రావా చెప్పు, ఒకటి ఇచ్చావా నాకు ఇయ్యవా
చలే చలే ఇంకా
చెప్పు ఎంత అన్నో.
ఐదు వేల ఐదు వందలు
అయ్ మళ్ళా ఐదు వేలు అయిందని అంటాడు. సరే
దాన్ని పట్టుకోవాలా?
దాన్ని రా,
ఏం దానికి పట్టుకోవాలా?
ఇది మూడు వందల యాభై ఇచ్చాక దీన్ని తీసుకుపోతాంగా.
మూడు వందల యాభై ఇచ్చావు, ఇరుసు దాన్ని.
ఏరా
మూడు వందల యాభై మొడ్డ ఇరుసు, మొడ్డానికి వచ్చదే ఈడ.
ఏ రాదా, నువ్వు రా ఇట్రా, సుర్రు వస్తుంది అది.
రాదులే రాదులే.
ఇది ఇన్ని వచ్చినాయి కదరా.
కళ్ళలో మొడ్డ పెట్టారా నీకేమన్నా అట్లా పోతుంది అది, కళ్ళు దెంగలేకదు నీకెవరు
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏమంటావు, ఇచ్చావా ఏవా?
ఇయ్యను.
ఎంత నీ గొర్రెలన్నీ ఎంతనో చెప్పు రాకుంటా.
ఏంది నువ్వు ముందర నా యాతు కొనలేవు, నువ్వు గొర్రెలను కొంటావా? కుత్తమ్మ సొంత ఎంకమ్మా పో తేపో తేపో, రెండు గొర్రెలు తేపో ఇచ్చా.
నువ్వు అట్ట కాదు, నే ముఖం చూర్రా నీది బిచ్చపుకు ముఖం అని లేకుండా మీ నాయన నూరు నూరు రూపాయలు కూడా లెక్కి కట్ట అవుతారా అయినారు నువ్వు.
నీ మొఖం చూడు, నువ్వు నా యాతు ఊరికి అరచకుండా పో, ఎందుకు అరచావు?
ఇదో నేను మూడు వందలు లెక్కిచ్చా, కోట మంది ఇచ్చా, తాగురా తాయ్ తాయి పండుకో.
అవసరం లేలే, నీ కొడర మందొద్దు, నీ లెక్కొద్దు, ఏం మొడ్డొద్దు.
సరే సరే నేను ఓ పని చేద్దాం, నేను చెప్పాను
నేను పక్కన కమ్ముకుంటే ఆ దానికి పదివేలు అమ్ముతా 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 చెప్పుకోపో.
పక్కన అమ్ముతావు కదా, అమ్ముకుంటావు చెప్. సరే చెప్తా మీ నాయనకి చెప్తా, వేరే వాళ్ళకి అమ్ముతా అన్నాడు
నువ్వు ఏంది నా మడ్డదానివి? మా నాయన చెప్తా అంటే మడ్డ భయపడతా మేము.
తా, ఇంక అందుకే నాకు అమ్ముతాను లేక నువ్వు
అవు టీ ఖర్చులో గీకున్నాడు అమ్ముకున్నాం.
అదే చెప్తా నేను పోయి మీ నాయనకు.
ఆ చెప్పుకోపో, నా యాతు భయపడు, నా యాతు అమ్ముకుంటా పో, అమ్ముకుంటా.
టీకర్సులు గీయకుండా వీడు అమ్ముతాడని అమ్ముకుంటున్నాడు, అమ్ముకుంటా అని చెప్పాను.
రేపు పొద్దున్నే సంతలో దెంగుతా అన్ని, నా యాతు భయపడు.
నాకు నాకు ఒకటమ్ము,
నీకు నా యాతు భయపడు, ఎవరికి భయపడు.
నాకు ఒకటి రా. దో సరే లాస్ట్ ఒకదాని రేటు చెప్పు, యాదో ఒకటి.
ఏంటికి అలా ఏంటికి అలా
దాని ముసిలి దీని వరకు దీని రేటు చెప్పు చెప్పు.
ఇద్దో ముసిల్ది
మడ వచ్చింది ఇదేనారా దో రెండు వందలకి ఏదో చదువు ఇది ద సరే రా ఒరే రెండు వందలు ఇచ్చి దాని తలకాయ ఒకటి తీసుకుపోతారా రే.
యాదొద్దులే పోనీలే. దాని తలకాయ కొట్టి
మిగతాది నీకే, తలకాయ ఒకటి నాకు.
దాన్ని ఒట్టగానే ఉన్నారు రెండు వందలకు. నువ్వు ఊరికి అరసాకున్నా
ఉండు దో ఈ మేకటి ఒట్టకాయలు ఒక్కటి పెరికి నువ్వు ఒక ఓ ముప్పై రూపాయలు లెక్కిచ్చా.
మేక నువ్వు గుద్దానే ముసన్నా కానీ ఏం ఎంచుకోవద్దు, నీ లౌడాలో లెక్కొద్దు, నువ్వొద్దు, దెంగ నుంచి నువ్వు నువ్వు ఏంది నా మళ్ళీ ఏంది మడ్డని నువ్వేంది పోతానా దావ పట్టుకొని పని
ఏం నూనెలో రే మీ మీ నాయన ఎప్పుడైనా బీడీలకు మందుకు లెక్కిచ్చాను నీకు?
నోట్లో మడ్డ పెట్టి చంపుతాడు మా ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఎందుకురా ఎందుకు
ఎందుకు
నీకు నీకు ఇయ్యలేరా? అందుకనే అమ్ముకోరా, అమ్ముకొని తాగురా పోయి అంటారా.
ఇయ్యలేరా అంటే మంద తాగేటోళ్ళు సిగరెట్ తాగేటోళ్ళు అందరు లుచ్చపు నా కొడుకులే నాకు తెలిసినంత.
మీ నాయన మందు తాగుతాడా?
మా ఆయన తాగుతాడు బా, తాగుతాడు బా.
సిగరెట్ తాగుతాడా? నీకు ఎప్పుడైనా తాపాడా?
ఏంది ఇందాకనే చెప్పిన ఈ మొడ్డకు తాగాల నేను,
కాదురా, మీ నాయన మందు తాగుతాండి నీకు తాపలేక నువ్వు చూసుకో, నువ్వు ఎంత లోపర్ నా కొడుకు అని నీకు తాపలే.
అందుకే లుచ్చపు నా కొడుకు అనేది.
నువ్వు పెద్ద లోపర్ నా కొడుకు నీకేం ఇయ్యాల మీ నాయన? బీడీ కూడా ఇయ్యాలి నీకు,
నువ్వు లోపల నా కొడుకు గీప నా కొడుకు అంటే భూమి బట్టి దెంగుతా నేను.
నీకు బీడీ కూడా ఇయ్యాలరా. మీ నాయన తాగుతున్నాడు
మడ్డవయ్యే తాయి చచ్చిపోనీలే తొందరగా, కోటి రూపాయలు ఆచి నాదే అవుతుంది.
అంటే ఓ మీ నాయన సంపనీకి ప్లాన్ వేసాను చెప్పాలన్నా పోయి.
ఇద్దో దాన్ని పట్టు.
ఇంకా మీ నాయన పాపర్ నా కొడుకు ఎన్ని తాగుతున్నాడని లోపర్ నా కొడుక డాపర్ నా.
నువ్వు నువ్వు మా నాయన ఎందుకున్నావు? నేను భూమి బట్టి దెంగుతున్నావు
నువ్వు ఇప్పుడు ఏం రాంగ్, నువ్వు ఇప్పుడు అన్నావు కదరా మీ నాయన, మీ నాయన నువ్వు నరుకుతా అన్నావు, రేపు చంపి అమ్ముకుంటా అన్నావు.
ఏంది? అవును నరుకుతా.
ఓ అబ్బా మేమే మర్డర్ ప్లాన్ చేస్తానని పోయి చెప్తా నేను.
ఏమని చెప్తావు?
మీ నాయన చెప్పాలా నువ్వు మేకపోతే ఇచ్చావా?
ఏంటికి చెప్పుకోపో.
నా యాది దీన్నైనా పట్టుకుంటా, దీన్నైనా పట్టుకుంటా, దీన్ని దీన్ని పట్టుకున్నా, దీన్ని పట్టుకున్నా.
నా యా నీవేం పోనీ నిన్ను ఎందుకు అని నువ్వు పూకనా నువ్వు అన్నీ ఏంది పోదెంగినావు?
ఏరా
పోనీలే దావ, నువ్వే ఎరుపుకున్నా కొడుకు.
ఏరా ఎర్రి పుక్కునా కొడుక మీ నాయన సంపదా అనుకుంటే కదరా. పోయి మేము మీ న్యాయం పోయి చెప్తాను, నేను నేను చెప్తాను.
ఆతు వైపు చెప్పుకోపో.